తాటికాయల
తాటికాయల మన
ఇక్కడ చూడండి ఒకసారి మన గాలిని చూడండి ఎట్లా ఉందో. మన గాలి ఎట్లా పంచర్ అయిందో ఈ విధంగా ఉంది.
గాలి
ఎట్లా వస్తావు?
సరిపోయింది.
ఇది ఎంతసేపు బ్రో చేసేద్దాం. ఏ పట్టండి రా. Start go.
ఏ మెల్లిగా మెల్లిగా రా. ఏయ్. అవతల చూడు, పని చేయాలి ఒకరు.
ఖాళీ ఉండండి. అది పెట్టలేదు అవతల.
మెల్లిగరా మెల్లిగరా. ఏ గెలిపారు జాగ్రత్త.
లేదులే బ్రో.
అయిపోయినా?
ఓకే డన్ బ్రో.
జాగ్రత్త. ఓకే.
ఏ అది తీసుకోరా, చేసేద్దాం ఇంకా. పట్టురా.
ఈ టైం
మరి ఇంకేం చేద్దాం?
సొల్యూషన్ లేవు, ఏం లేవు. ఇప్పుడు ఎట ఎండుకుసిర్రు అప్పుడే.
మేము తెస్తాంలే బ్రో, మేము తెచ్చి చేసేస్తాంలే. ఏ రా, మళ్ళీ రండి, పెట్టు, కింద పెట్టరా.
పంపరా.
1 hour later.
ఇదిగో బ్రో తెచ్చా.
తీసుకో.
సరే టైర్ తీసుకోండి రా, మేము చేసేద్దాం.
ఇదేనా కాసి?
అదే నాకు బాగా
వచ్చారులే వచ్చారులే వచ్చారులే. ఏం చేస్తారు? ఎలా?
ఈ లంజ అయితే ఒక నిమిషం కూడా లేదు.
నా తీయను అలా.
ఇటువంటివి నేర్చుకుంటూ మెలిగి
సెల్ఫీ.
ఇద్దరు
పని చేయమంటే ఇటు చూడు, సెల్ఫీ తీసుకుని ఫోటో దిగుతున్నాడు.
నరసింహారావు ఏంటని మకం ఎత్తాలా?
ఆ మనిషి ఫేస్.
ఇదిగో నరసింహారావు పంచర్ చేస్తున్నాడు, అంజిరెడ్డి చేస్తున్నాడు, వాళ్ళ లివర్ పడుతున్నాడు, అన్న కంగారు పడుతున్నాడు, ఎలా చేస్తారా అని.
ఏ టైర్
చెప్పలేం మరి.
ఉండంగా ఏది జరగదు బ్రో.
అదే మరి.
పిల్లలు పెట్టినాం కింద. ఇదిగో నా ఫేస్ చూస్తున్నారా మీరు?
వాటర్ తీసుకురా.
మల్గాడు పేజ్ చూడాలంటే తిప్పాలి కెమెరా.
ఓరే.
నేను ఇది
మళ్ళన్న
కెమెరా
ఒక బకెట్లో ఉరికిపోయిన నీళ్ళ పని.
అవతల చాడకూడదు వాడు.
వాడు వాడు నీళ్ళు వచ్చాడు.
మళ్ళా
దీంట్లో ఎట్ట పంచర్ చూపించాలి మళ్ళీ? ఓకేలే.
చేస్తాను.
మదేస్తావా నీళ్ళు?
నేను చేస్తానా?
చాలా దాన్ని ఏం
ఓకే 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 ఓకే.
పై చూస్తాడు దానికి.
పైగా
దూరం తీసుకో.
అట్లా
నాకు గుర్తులేదురా, మా పంచారులు చేసిలేమ్మా.
గాడిద కుట్టు కుట్టు తీసేది కాదు, ఇట్లా కడిగేది బుగ్గలు అనేది ఎట్లా ఇట్లా కడుగు.
బుగ్గలు అయితే అప్పుడే బడబడ అంటావు.
అంటవే కానీ అవి చూడాలి కదా.
ఇక్కడ అంటే చూడదే.
అరే ఆడ తిప్పమలే.
అట్లా
ప్యాచ్ పోయింది ఏంటి?
ప్యాచ్ కాదు కాదు, ప్యాచ్ గతి లేదాడ.
చేతి పాలాడ చేతి బాగా తిప్పి.
దగ్గర దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
దగ్గర పెట్టలే.
దగ్గర
కెమెరాలే.
దగ్గర
కనపడుతుందా లేదా?
సబ్బేస్తే ఇదిగో ఇదిగో బొక్క.
ఇదిగో ఇదిగో కనపడుతుంది. ఇదిగో వాని కట్టె ఫుల్ గుచ్చుతున్నాడు. ఈడు ఇంత పెద్ద బర్ర ఇంత పెద్ద బర్ర పెడుతున్నాడు ఈడు ఇంకా కట్టె
ఫుల్ చేస్తావు నువ్వు.
ఏలేని.
నెక్స్ట్ చూడరా చూడరా, ఇది చూడు.
ఇంకా మళ్ళా చూడు.
ఇంకా అంతటితో
దాని పక్క నుంచి చూడలేడు మళ్ళీ బారుడికి ఆఫీసులో.
చూడు కానీ
వీడు వీడు దాన్ని చూపమంటే దీన్ని చూస్తాడు ఇటుగా.
మళ్ళీ ఎవరిని చెప్పాలా?
మడక ఫ్రెండ్స్, ఇంకా మనం పంచర్ చేస్తున్నాం.
రే తీయండి రే, పంచర్ చేయండి. ఎంత పోతుంది మీరు?
ఏ చేసా ఏ చేద్దరు దాన్ని తీసుకో.
పంచర్ అవుతుంది.
వీడు స్టార్ట్ చేశానా?
వీడు ఆరబెట్టి మరి దాన్ని కొంచెం పండబెట్టి
తీయరా గాలి కట్ట ఫుల్ తీయాలి.
ఏలే పోదు ఏలే పోదు దాన్ని వచ్చి ఇంకా
ఇప్పుడు తీసుకో.
అందుకే మలగాడ దేమ్మ నిన్న
చారింగ్.
ఏమన్నాడు? ఏం చేస్తాం మళ్ళా?
అదే దిగలే మొత్తం ఇంకా
సరే
వస్తుంటా
అంత దగ్గరికి పెట్టి నూకండి, బబుల్స్ ఉండకూడదు.
బబుల్సా
ఎంతలో గుచ్చాడు కలిసి పా
చూస్తే లేదు అది.
సైడ్కి ఏ అట్లా కాదు,
ఈడు
జరగాలి అన్నమాట.
ఏ మలగడ వేసండి.
బాగా ఇది మర్చిపోయావు. అది
అట్లా కాదురా, నింపటండి.
స్క్రీన్ టచ్,
ఏలే మేధావులరా,
కోసన కోసుకున్నానే.
అంతే కదా.
స్క్రీన్ టచ్ ఏమో కనపడతలేదు,
దాన్ని టచ్ చేయాలి.
ఏ జరుగు, ఇటు జరుగు, ఇటు జరుగు.
వస్తలేదు. ఏం టచ్
ఏ కొంచెం ఆగారులే, బొక్క మర్చిపోతాను, నా టెన్షన్ పడతాను.
బొక్క ఎక్కడ బాయలే.
అవ్వలే. ఎందుకు టైం ఎందుకు?
మీరు మళ్ళీ మర్పిస్తారా నన్ను నేను.
గందనే చేపట్టుకున్నావు కదా,
మరి టూపు మర్చిపోతే బొక్క ఆడో మర్చిపోయిన గెలి మరి గట్ట చేసినారు. ఈడైతే ఆడ వస్తాయేం కొత్తగా గాలి తీస్తున్నావా?
గాలి తీస్తున్నావా అంటే మాకు తెలియదు ఎట్టని చేయొచ్చా అని చెప్పా.
ఏ బొక్క మీద కరెక్ట్ అయ్యి
కొంచెం తీసుకో చెయ్యి. స్కూల్ తెరితే, స్కూల్ తెరితే రప్పున
వెళ్ళి నువ్వు తీరా, నువ్వు తీసారా తీసారా, నువ్వు తీసేయి.
తెల్లగా చూడరా,
అది ఆరండి ఎంత వెంటనే వద్దలే.
మరి ఈడ ఆరేదలే గాడిదే.
సెంటర్ వేస్తే మధ్యలో
కరెక్ట్ బొక్క అన్నీ ఉందా?
ఒకటి గుద్దు, నాకు అలవాటు అనుకోండి.
లేదులే నా
దాని మీద కొట్టు.
టైం వేస్ట్ చేస్తావు ఊరుకో రమతాతలక్క. తాగేదొక బుడ్డే సూర్యుడు 2 సార్లు
సరే గాలి కొట్టండి.
వీడియోలో అట్ట బోడి తెలంగాణ కంత చూడు.
కదా. ఆ వాటర్దే బగిడిదే ఏయ్ బగిడిదే కాళ్ళ చేయి
మనం చేస్తే ఎప్పుడు పోదులేనా,
దా
ట్యూబ్ పోతుంది కానీ ఎప్పుడు
మడపది లేడా, మడితే దాన్ని తేలదు కాబట్టి ఒక సైడ్కి మడుపు, ఒక సైడ్కి మీన్కి ఎత్తు.
ఊరుకోదామా డిస్టర్బ్ చేయకుండా.
Okay okay perfect.
అంత
ఎంత చేసేవాళ్ళ పని?
నీ ఎంత అనుకుంటే అంతే.
10% గురించి చేసేనే లేదు,
ఆహా అదేమో లేవు నన్ను బతుకున్నారు 2 రోజులు.
నా 70% చేసింటాను పక్క, నాకు తెలుసు.
గల్దీ
సరే
బాగుంటుంది.
సౌండా
ఎవడన్నా మిస్టేక్ అంటది.
ఒకటికి 2 సార్లు చెక్ చేయాల.
దిగేది కదా ఏమన్నా ఏమో దిగేది కదా.
పోటు
తీ బయటికి దీంతో నొత్తు.
ఇక్కడ బయటకు వచ్చి
ఇక్కడది ఎక్కువ తెలియదు, ఇక్కడ ఎక్కువ తెలియదు. అది
మళ్ళీ ఏ మెంటల్ కొడక ఇక్కడి నుంచి వస్తే అతను బయటకు వస్తుంది.
మరి లోపల ఉంటే ఇది ఇది కొనాకి ఇది తలకాయ తలకాయ పెట్టు, తలకాయ పెట్టు.
తలకాయ తలకాయ ఎడ్డు. ఈ మాత్రం ఆలోచన లేకుండా మెకానిక్ అవుతాడు అంటాడు. గుడ్డ కింద రమ్మ బాగా తెయ్యదు.
మర్చిపోయాను, మర్చిపోయా. మర్చిపోయా.
అది గింత తేలిన లైట్గా అది రిఫైన్ అమ్మా.
ఫస్ట్ చెప్పినట్టు తీసుకున్నట్టు అయిపోయా కదా.
ఇక్కడ బయట కనపడుతుంది
ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా బతుకున్నా. కొంచెం లేపు మనం కనపడుతున్నా సరిగా.
ఇంకా వాళ్ళు ముళ్ళు చెక్ చేస్తున్నారు, బాగా చెక్ చేయండి రా.
ఓకే ఓకే బ్రో,
వాడేంది చెప్పా
బాగా చేస్తారు. నీవు చూడలే, చెక్ చేయట్లే.
ముట్టనే నన్ను
అట్లా ఎగుతుంటే చెక్ చేయి, ఇప్పుడు అవుతుంటే చెక్ చేస్తాడు. డబల్ ఏడన్నా కొంచెం గిరకలు కూడా ఉందనే లేపేయండి.
ఈ పని
ఆ ముళ్ళు
టైర్నా టైర్ లేపాలా?
టైర్ని లేపేయాలి. అవురా, ఇది నీ మార్చాల వేరేది ఎలా ట్యూబ్లైట్ టైర్ లేపు.
ఇప్పుడు టైర్ లేపుకోమా? బెస్ట్ పని ముందులో కొట్టచ్చు, ఆడం కొట్టచ్చు,
కానీ బిర్రుపోలేము లే
మన బండి రేంజ్ తగ్గుతుంది, రేంజ్ తగ్గుతుంది, స్పీడ్ పోదు, అవన్నీ
ఏం పర్లా.
నాన్
చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. దగ్గర దగ్గర దగ్గర.
కొట్టచ్చు
ఓకే వెళ్తాను కొంచెం కొంచెం రైట్.
దీన్ని నట్టు నట్టు ఉండదా?
దాన్ని ఏముండదు.
అట్లే అంతే. ఎక్కి
టూబ్ ఎక్కి ఎక్కి.
టైర్ మెయిన్ టైర్ బాగా ఎక్కేయాలి. ఇది
నాకు ఎక్కి అయిపోతాను, ఎక్కువ ఎక్కి
ఇంకా చిన్న వాళ్ళు ఏం పట్టుకోకుండా పెద్దదాన్నే పట్టండి. చిన్నది పట్టే వేస్తుంది ఎక్కిస్తప్పుడు.
లే.
చేతితో ఎక్కిరా.
మనమే చూడు, వాళ్ళు ఎవరితో పాపేసుకోవద్దు. పేరు చూసుకునండి. మనం ఓన్లీ చెయ్యి అందరు కాలుతాను ఎన్ని రోజులు
లూజ్ ఉంది కాబట్టి షై ఆ షైవుకు అట్లా గట్టి పట్టుకున్నావు. రాపు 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 ఆపు ఆపు ఆపు.
ఇప్పుడు బడికి పోండి అని చెప్తాం కదా, బడికి పోకుంటే ఈయనలాగా తయారవుతారు చూడు. చూడు
ఇక్కడ ఎందుకో కరెక్ట్ కూర్చున్నావు నాన్న చూడు కరెక్ట్.
కొట్టురా కూర్చునేదిలే.
కూర్చుని
ఆహా
అవన్నీ వదిలేసి నువ్వు కొట్టు, నువ్వు కొట్టు. పిల్లలతో కొట్టకూడదు రే, పిల్లలతో కొట్టకూడదు.
ఇంకొక 5-6 ఏట్లు కొట్టలే.
జరలే సరే
వాడు పాలు మారనను వాడు
జరుగు. అట్లనే కాదు, వాడు నేర్చుకుంటానే మనం జరుగుతుంది.
బాబు రా
ఒక్క 5 ఏట్లు కొట్టరని చాలు. బలం
పట్టుకో మమ్మల్ని ననుగుంది లంజలు ఏం కాదు అట్లది స్క్రీన్ టచ్ అమ్మా.
ఇది బంద్ అయ్యా.
లేదులే, వాడు
నన్ను బాగా తిప్పిలే, నన్ను బాగా తిప్పి
లే ఊకదీలే that.
ఈ మతం తిప్పి తప్పున
ముగ్గురు కనపడతారు, ముగ్గురు కనపడతారు.
నన్ను తిప్పి
ఓకే ఓకే
చేది చేది
చెప్పండి.
ఇటు సైడ్ రారా నువ్వు, ఇక్కడ ఫోకస్ బాగా కనపడుతుంది
గాలిని తిప్పి అంటే గాలిని తిప్పి చదువుతా అని చెప్పి
టైర్ కింద. బ్రో ఇంకా మేము పోతాము,
చెప్పరా.
మేము శని పోయి
ఇంకా ఆడికి పోయి కాల్ చేస్తాం నీకు, రా మళ్ళీ.
సరే సరే, బండి తీసుకున్నా.
ఓకేనా?
ఓకే ఓకే.
ఓకే త్వరగా రా బ్రో.
అండ్ ఇది కమ్యూనిటీ హాల్ అవుతుంది దాదాపు. ఇందులోనే మన స్టూడియో మొత్తం సంబంధించి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఆ పిల్లలు తాటికాయలు కొట్టారంట, సో అందుకోసం పిలిచారు. పోయితే అక్కడ అయిపోగొడతారు ఎట్లా తెలియదు కానీ, సో మనం వెళ్ళి తాటికాయలకి వెళ్ళాలి. ఇవన్నీ ఎందుకంటే నేను ఇలా ఫోన్ చేస్తున్నా, ఉంచారా లేదా ఇంకా అని చేస్తున్నా. చాలా సమయం అయింది ఇంకెళ్ళి ఫోన్ చేసినట్టు. హలో హలో,
వస్తువేనా?
ఆడరా
ఇక్కడ మిట్టకి ఇక్కడ చేను కొనుక్కున్నారు కదా దాంట్లో కదా.
అసగొనాలు ఆడికి రావాలా? ఏ అయిపోగొడుతురా, అయిపోగొడుతురా ఉన్నా.
ఎంప ఉండవా?
కాదు కాదు, అయిపోగొడుతురా ఉన్నా. ఉన్నా ఇంకా అంటే స్టార్ట్ చేశారు కాలే. ఏమి కొట్టి బుగ్గుసినారనా?
కొన్ని చూస్తే మేము ముదిరేమైనా మెత్తగా
అంటే రుచి చూసి కొన్ని. అవునులే చూడమ్మా, ఇంకొన్ని చూడు అవి కానీ ఎట్లున్నాయి మొక్కలకి.
ఆడొస్తున్నావా?
వస్తూ వస్తే అయిపోయా.
వచ్చేటప్పుడు అంటే ఆడ తోటకాడ ఎంప ఉండవులే చూడు.
మళ్ళీగా నింపకొట్టలేడు గడ్డెంపు. యాడికి గిడి పోయేసా.
లేదు.
సర్లే, మళ్ళీగా నింపకొట్టలేడు. గడ్డి వాముకి పడికేసి మేస్తున్నాయి, రెండు ఉన్నాయి. ఊర్లు చూడు అంటున్నారు. ఆడ ఉన్నారు అందులో మొత్తం ఈ మధ్య తెగ పంచర్ అవుతుంది. సో దీంతో ఏమంటారు అట్లా ఆడ ఉన్నారే. ఎట్లకెళ్ళావాలే?
మీకు ఒక విషయం ఏంటంటే ఈ పొలము నా భాగానికి వచ్చింది. ఇది ఇంత ఎకరా అమ్ముకున్నాను. ఇదేం కదలతలేదు. ఈ సైడ్ కూడా వెలిగేస్తుంది మొత్తం. ఇక్కడ
స్పీడ్ రానా
స్పీడే వచ్చింది అంటే వచ్చిన కూడా అట్లే ఎక్కుకొని ఎక్కుకొని మటం వచ్చింది. అది ఇవన్నీ ముండ్లు గిన్నెలు ఉంటాయా ఎట్లా?
రేస్ నుండి ఇప్పుడు ముందులేం లేవు. హలో
ఏ ముండ్లు ఏడన్నా లేవా?
లేవు ముందు లేవు గిక్కుతావని లేవు.
బాగా రాలిగి లేవు.
అవతల చేతులకి ఎగురు
ఇలా అన్ని తిని కాసి కాసి
అన్నీ అంత ఇవి ఇట్లా పెట్టాను అన్నీ.
లాస్ట్ దీంతో రెండు ఆగురానా
ఇది ముదిరిండే మామ, అందుకే ముదిరిన రాలితే ఇది మేత ఉంది అట్లే.
చూడు మొత్తంగా తాటికాయలు లేని సగం పెట్టారే, అవి ముదిరినేవి పెట్టారే. సుగా ఈడు మేత మీద పోసుకొని తింటారు. వాడైతే మరి 3 కండ్లు అయితే మరి మంచిగా ఉంటాయని 3 కండ్లు పెట్టాడు, ఇంక 2 కండ్లు పెట్టాడు. ముదిరిపోయింటావు అవి.
ముదిరిపోయినా బ్రో చూడండి, అట్టే గెలికి గెలికి.
ఈ చెట్టుకి ఎక్కింటుంది, ఆ చెట్టు చూపాను.
ఇదే
ఈ చెట్టుకి ఎక్కాడా, మనం ఎక్కి కింద పడింది కూడా ఇంత చెట్టే.
వెనక
ఏమని
ఇట్రా బుజ్జి.
ఎట్రా దాబుజీ
నారాయణ మీ చేతి పక్కన అని చెప్పు, అప్పుడు బెదురుకున్నదే.
నువ్వు బిల్లలే, నువ్వు శివన్ పక్కలోడు
ఆ పాపని మీద రకాల నేను తాటికాయలు తింటది.
లేదు పిలు.
లేకుంటే 2 కోసిపోయి ఇచ్చి ఆ పొట్టుకి ఇచ్చిరా.
వస్తుంది కనపడుతున్నాడు.
ఆ పాపకి వెళ్ళి, ఆ పాపకి వెళ్ళాలి.
ఇప్పుడు ఈయనకి
గట్టిగా ఉందా?
ఆ పాపకి మెత్తగుంది గట్టిగుంది
తీసుకో బుజ్జి.
మెత్తగా ఉందా?
తింటావా? దానికి ఎట్టుకుంది తీసుకోండి.
గట్టిగా సరిపోతుంది. ఆ కాయదే కాయదాలే
ఇస్తాను తాలే కోసిస్తా.
ఏ చిన్నది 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 కోసి ఆ పాపకి కోసి.
ఇయ్యడే వాడు కోస్తాడు.
ఎక్కడికి వచ్చేస్తే పోతుంది. వీడు నెత్తిలేని కొడుకులో తయారయ్యాడు రోజు రోజుకి.
అన్నం తింటే బుజ్జి.
ఏం పేరు కదా,
ఏమి నేను తీసుకొచ్చాను సార్, తీసుకొచ్చాను.
ఏం పేరు కాబట్టి నీ పేరు
నాకే ఫుల్ నీళ్ళు దొరక చెప్దాం అనుకుంటే నీళ్ళు తీసుకొని దాన్ని ఆడ బాగుండదని వస్తుంది.
మరి చెప్పింటే ఏమైంది? అది ముదిరింది కదా, ప్రతి ఒక్కటి ముదిరినాయి కదా ఇవి.
చెప్తి కదా
సరే ఓకే ఓకే ఆ పాపకి అవి రెండు బాగా గెలుక్కొని నేను మరి ఎక్కువ తింటే కట్టుకుని వస్తుంది.
అంటే ఎక్కడ ఒకసారి ఇక్కడ మళ్ళీ నీకేస్తా కదా, నాకు నీకు టైం వేస్ట్ ఊక.
తీరా ఇక్కడిది ఏంటిది
ఏ ఆ పెట్టలే తంత నేను
ఆడ కోసేస్తే ఒకటి ఉంది లేను
ఇటు దానికి మొత్తం గోపురం గబ్బులిపుతాడు.
లేదురే
హెల్మెట్
ఒకటి పెంచం కోసుకో.
వాడు మేత మేత తింటున్నాడు అలా.
మళ్ళీ కొంచెం వీడియో అవుతుంది.
ఏ గది దొరికింది నేనే అవి ఓడిస్తే రావు గది పోయి ఊక
ఏ అది వెనక్కి అది నా అమ్మ ఇలా ఇక్కడితే నన్ను ఓడిస్తుంది.
కాయదాలే. ఏ చిల్లర కొట్టు ఇయ్యటుడు
ఏలే అది
యాదోటి కొయ్యలే, కొయ్యి బాగా కనపడుతుందా?
పట్టలే పడతా చాలే పడు. 2 కళ్ళు 3 కళ్ళు ఉంటాయి.
మనకి మనం ఈ తిన్నికి రాక పిల్లలు ఇప్పుడు దాంట్లో ఉడపడమంటారు.
విడిది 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 ఓలే విడది
దీన్ని వాడేమి
అదే బాగుంది రే.
ఓడే
అన్నడ పూజ పెడతావా?
ఆ కింద పెట్టుకుని ఓడిపోరా, అటు పట్టుకో మనకు పట్టుకుని మరి దానికి
ఇల్లు అంజరెడ్డి కాయ బాగా రో.
బాగా ఉండని ఉండకపోని ఎన్నకి
అది కానీ ఇక్కడ, ఏ అది కానీ ఇక్కడ ఎలాగ పడుతుంది అంత నేను
ఏడు తెచ్చేది నేను చెప్పే చెప్పాను వానికి ఉన్నక్క తీసుకురాలా
చెంచా తెచ్చేది ఉండరా మనము.
అవు
కరెక్ట్ అవుతుండే.
స్పూన్స్ కరెక్ట్ అదే అయినా పొద్దున ఆలోచిస్తే పొద్దున తీసుకుపోవాలనే ఇంక వద్దు.
ఇంకెళ్ళు రప్పని దానట్టు ఇంకెళ్ళు.
అప్పుడు కూడా ఇక వద్దులేరా ఈయనకెళ్ళి ఆడ అని చెప్పి మరీ మరీ ఎక్కకంటే నీకు మంచిది కాదు.
ఈ వల్లే మామ చాలా సేపు లేట్ ఆడా ఇప్పుడు కూర్చున్నాడు వచ్చినా ఆయన కూర్చున్నాడు. ఇదే లాస్ట్
ఎందుకంటే టైట్ ప్యాంట్లు చలిడుస్తాయి, గుర్తుపెట్టుకో. ఒకేసారి దీన్ని వేసేట్లు అక్కడ తీసుకుంటారా, ముందుకు తీసుకుందా అది గోపురం, మనకి గోపురం తీసుకుందా.
అది పోయింది కల్లి.
మళ్ళీ ఎట్లా లేపుతున్నావు?
చేతులు అబ్బాయి నాది.
ఏమిటి ఆకులు లేవు కదా.
అట్టే మింగడింగా.
ఈ లంచ కొడుకు తిన్నాడు, ఆ లంచ కొడుకు ఊకున్నాడు,
ఇప్పుడు ఎట్లా ఇది వస్తుందా మనది కరెక్ట్?
కనపడతలేదు.
కనిపిల్లి కూడా కరెక్ట్ పెట్టు.
మనం కలిపి అంటాడు.
ఎట్లుంది బ్రో టేస్ట్?
అదేం కూరబో అని
ఈడొకడు
కూరబో అని పెట్టావు మళ్ళీ అది.
తినలేకుంటాడు కల్లి నా అమ్మడికి. మనమన్నా
ఏ
అవన్నీ మన వయసులో అన్ని తిన్నాను.
మన వయసు నుంచి ఇప్పటి వరకు కొంచెం కాదు, మధ్యలో
మరి అది తిన్నికే పోయాడా మనం ఈ బండి మీద?
సరిగ్గా కారమంటే మళ్ళీ అనేది అదేం కూర పోనా అదొకటే టేస్ట్ ఉంటుంది మనకు కొంచెం బ్రెయిన్ కొంచెం
తినలేకుండా మళ్ళీ చాలా రోజులు తింటున్నాడు కాబట్టి టేస్ట్ ఎట్టుంది అంటున్నా. చాలా రోజులే కాబట్టి ఎట్టుంది బ్రో టేస్ట్?
ఏం టేస్ట్ మారుతుందా? అదే ఉపయోగం నేను ఆడదా ఇప్పుడు కాదంటే
ఏ లేలే, మరి టేస్ట్ అనేది ఏదైనా రుచి రుచి ఉంటుంది, రుచి కాని కూడా అబద్ధం ఏముండదు కదరా.
ఇదే టేస్ట్ అంటే చూడండి.
సాలేరా, అంతకుమించి అది మించాలి మరి.
నీ మళ్ళీ రెడ్డి
లాస్ట్కి ఏం ట్రై చేసే కాపురం
దాన్ని వేసేసి మన మూతికేసి
మళ్ళీ పక్కది మళ్ళా కాయదే కాయదే
దీన్ని ఇలా పట్టు, దాన్ని తీసా దీన్ని దీన్ని కోసి ఇలా దాన్ని తీసా కదా.
ఏ
టేస్ట్ బాగుంది కొంచెం. ఇది కొన్ని రోజుల క్రితం కొట్టేది ఉండే బాగుండే, కొంచెం ఒక 14 రోజుల క్రితం కొట్టింటే బాగుండేది, కరెక్ట్ అవుతుండే.
కానీ 14 రోజుల క్రితమే ఉంటున్నా.
ఉంటుండే నువ్వు ఉండకూడదు.
ఉంటుండే
మొత్తం ఇది కర్ర కింద పడితే భూమి పరాతుంది ఇగ్లాడద్దు.
ఏమిటిది?
వాడు కింద కూర్చొని తినవుక నర్సింగాడు
ఎవరు?
ఎవరు నీకు ఆడతాను చెప్తున్నాను
ఒకవేళ ఇగ్లాడద్దు కింద పడితే మళ్ళీ రాదని చెప్తుండా. ఎంత పడాలండి వద్దు ఇది కావాలి మనకి
ఇక్కడ
వస్తుందా?
అంతే.
మనం అనుకుని మనమే తింటారు, టేస్ట్ వేరు రుచి వేరు
వస్తారు కొంచెం.
కొన్ని కూర్చొని తింటాను టేస్ట్ అసలు కదా టేస్ట్ అసలే సుతం మళ్ళా
కాదలే. దీనికి ఇంత బలబాగా ఆలోచిస్తుందా మనమే.
కూర్చుంటే కండ కండ కోసి పడేస్తారు.
ఓరే ఓరే ఓరే, ఏమంటదిరా?
ఏం లేదు, ఎక్కడ ఎత్తుంది.
ఇక్కడ తిప్పు, నా దగ్గర తిప్పు.
సర్లే మీను పో, మీను పో. ఏ మేకలు అన్నది సర్లే రా. అంటే ఎక్కడ చూడలేడు మీ అన్నదమ్ములు మొత్తం తేడగాలే. వాడు నీవు పెద్ద సరే ఇదే తినకూడదు.
అటు
ఇక్కడ తిరిగి రా, ఇలా తిరిగి ఇంకెళ్ళా చూతూ వాని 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 అందది.
అటు నువ్వు మాత్రం తీసుకోవద్దు, నువ్వు అప్పకూడదు.
నీ తిరిగి కాదులే. తాటికాయలు అంతా అయిపోయా.
మాట్లాడు ఇంకా మళ్ళీ
తాటికాయలు తింటావు మేకలు?
తింటావు మళ్ళీ మేకలు.
మరి దినా తాటికాయలు కొట్టు నీ మేకలు కాలే.
ఇది బాగుంటుంది.
బాగుంటుంది అదే. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి ముందుతాయి. రా దగ్గర రా, దగ్గర రా, దగ్గర రా.
క్లోజ్ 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 క్లోజ్
దీన్ని చూపి, దీన్ని చూపి, ఇంకా దగ్గర రా.
దారుణం రో ఇది.
ఏం దారుణం.
చెప్తుండలేదా?
సో ఇదేనమాట మన
ఏమంటున్నాడు దారుణం.
ఏ ముద్ర తినకూడదు.
ఇది తాటి ముంజలు అంటారు యాక్చువల్గా. కాకపోతే కొంచెం ముదిరితే తాటి ముంజలు అవుతుంది.
ఓరే కడబడి కొనుక్కొచ్చుకో. అదేం అది రాల్పో.
ఇప్పుడు లేతగా ఉండేవి అనరు అట్లా, దీన్ని ఏమంటారా ఇక
తాటికాయ ముంజలు మన
తాటికాయలు
ముంజలు అనరు. వీటికి పేర్లు ఏమున్నాయో తెలియదు కానీ తాటికాయ జ్యూస్ ఇంకా అంతే.
తాటికాయ జ్యూస్ అంతే, ఇటు పేర్లు లేవు.
ఇక్కడ దగ్గర
మేము కొత్త నన్ను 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 తాటికాయలు కోస్తున్నా చూడండి.
నెత్తికేసేవలే గాడిద.
ఇప్పుడు చూపిస్తా, కోసి చూస్తే ఎంత నాత ఉందో ఎంత ముందు చూద్దాం. అట్టేదిలే ఆగు. ఏ అబ్జ అబ్జ అబ్జ
ముదిరలేదు, కొంచెం
నాత కదా ఉప్పు డిస్టర్బెన్స్ చేయకూడదు.
కొంచెం ముదిరలేదు గాడి అంతే, ఎక్కువ ముదిరలేదు. ఎక్కువ ముదిరితే రుంజలు అవుతుంది. రుంజలు అంటారు యాక్చువల్గా.
కొబ్బరిలో అక్కడ ఉంటుంది కదా, ఏదైనా ఇంకోటి అయిపోయినా
షాకింగ్ విషయం. పట్టుకురా వదిలే, పట్టుకోలే.
అది ఇంకేంది.
పట్టుకోవాలంటే పట్టుకున్నాడు, పట్టుక పెట్టాము పెట్టాడు దేవుడు.
అంతే రావు
వాళ్ళు తాను తాతను లేచి పాపం రాత్రి ఒకసారి
షార్ట్ కదంటాం కొంచెం రేసాను
కొంచెం మామిడి తోటలో మామిడికాయలు తినాలి ఇప్పుడు. ఇంతవరకు తాటికాయలు అయిపోయినాయి అనమాట, పిల్లకాయలు కొట్టినారు. సో ఇప్పుడు మామిడికాయలు తింటే సరిపోతుంది అన్నట్టుగా అనుకుంటున్నాను. ఏడున్నాడు వీడు, బర్రెగొడ్ల కాడ ఉన్నాడు. ఇది మామిడి చెట్టు చూసారా, మామిడికాయలు ఎట్లా కాసిందో. కొంచెం కొంచెం లామటిగా, కొంచెం కొంచెం సన్నగా. సో చాలా అట్రాక్టివ్గా ఉంది కదా.